కుప్పం నియోజకవర్గంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. అప్పు తీర్చలేదన్న కారణంతో మహిళ పట్ల ఓ కుటుంబం దారుణంగా వ్యవహరించింది. వద్దని చెప్పినా వినకుండా చెట్టు కట్టేసి కొట్టారని బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ఘటనపై స్పందించిన సీఎం నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురంలో దారుణం జరిగింది. తీసుకున్న అప్పును తిరిగి చెల్లించలేదని ఓ మహిళను చెట్టుకు కట్టేసి ఓ కుటుంబం దాడికి పాల్పడింది. నారాయణపురానికి చెందిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన ముని కన్నప్ప వద్ద 80,000 రూపాయల అప్పు తీసుకున్నాడు. అప్పుల భారంతో ఇటీవల ఊరు వదిలి వెళ్లిపోయాడు. అతని భార్య పుట్టిల్లు రామకుప్పం మండలం కెంచనబల్లలో ఉంటూ బెంగళూరులో కూలీ పనులు చేసుకుంటూ ముగ్గురు పిల్లలను పోషిస్తోంది. ఈ క్రమంలో నారాయణపురం పాఠశాలలో కుమారుడి టీసీ తీసుకునేందుకొచ్చిన ఆమెను మునికన్నప్ప అతడి కుటుంబ సభ్యులు బంధించి గ్రామ సమీపంలోని చెట్టుకు కట్టేశారు. తీసుకున్న అప్పు చెల్లించాలని దాడికి పాల్పడ్డారు. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలిని విడిపించి ఆసుపత్రికి తరలించారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
టీసీ తీసుకోపోవడానికి వాళ్ళ మేనమామ గారితో ఆ విలేజ్కి రావడం జరిగింది టూ వీలర్లో. అప్పుడు ఈ నలుగురు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆమెను చూసి ఆపి వాగ్వాదం చేసుకున్నారు. ఖచ్చితంగా 80,000 మాకు కట్టేను వెళ్ళాలని ఆమెకి చెట్టు కట్టేయడం చేశారు. ఈ సదరు సంఘటనలో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమీ లేదు దీంట్లో, అలాగే కుల ప్రస్తావన లేదు, అలాగే ఇతరత్ర కారణం లేదు. కేవలం ఈ అప్పుల వ్యవహారం మాత్రమే ఉంది దీంట్లో. మేము తరవగా ఎంక్వైరీ చేశాం. సమాచారం వచ్చిన వెంటనే మేము రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి ఎటువంటి ప్రమాదం లేదు. హాస్పిటల్ ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటుంది.
ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని టీడీపీ నాయకులు పరామర్శించారు. వారి వద్ద ఆమె తన ఆవేదన వ్యక్తం చేసింది. తమపై మునికన్నప్ప కుటుంబం దారుణంగా వ్యవహరించారంటూ బాధితురాలు కన్నీరు పెట్టుకుంది.
వాళ్ళు 80,000 అప్పించినారు. సైన్ చేయించుకొని ఇస్తాను అని మర్యాదగానే చెప్పినాను, వినలేదు. శారీని అంతా పెరిగి తీసినంతా చింపేదానికి ప్రయత్నించినారు. మునికేనప్ప, వెంకటమ్మ, జగదీశ్వరి, రాజా ఈ మారు చేసిండారు. నా బిడ్డ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు, మా అమ్మనే వదిలేయండి అని. అయినా వదిలేదు. నా కొడుకుని ఈడ్చి రోడ్డుకి వేసేసి మరి కట్టేసినారు. మూతి అంతా గిల్లి కొట్టి మారు చేసినారు. ఇలా చేయొద్దండి, నా పెద్ద న్యూసెన్స్ అయిపోతుందంటే వినలేదు. నా మొగుని మారు చేసినారు. ముందు నా మొగుడు భయపడుకుని వెళ్ళిపోయినాడు. మాకెవరు లేరు, చంపేస్తాను బెదిరించినారు. ఏ కాదు, ఇంకా కూడా అప్పు ఉంది. ఇంకా ఇంకా ఉండే వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు చాలా ప్రమాదం ఉంది. ఇస్తాము, తీసుకున్న డబ్బులు లక్షలు లక్షలకు వడ్డీ కట్టినాం. ఈ మారు చేసి తినేదానికి ప్రశాంతత లేకుండా, నా పిల్లలకి ఏది పెట్టేదానికి లేకుండా, నా పెద్ద పాప హ్యాండిక్యాప్ పింఛన్ పెరుకునేసినారు. పూలు పోయి వచ్చేటప్పుడు బెదిరించే వాళ్ళు నా పిల్లల్ని ఫోన్ చేసి అమ్మ మమ్మల్ని మారి బెదిరిస్తారని వాళ్ళు హాస్టల్లో వేస్తామని వచ్చినాను. దాముకొని వెళ్ళిపోతావు అనేసి చేయి పట్టి లాగి కట్టెత్తుకొని మారి కొట్టినారు.
మహిళపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఈ ఘటనపై సీఎం జిల్లా ఎస్పీతో మాట్లాడారు. ఇప్పటికే నలుగురు నిందితులను అరెస్టు చేశామని ఎస్పీ తెలిపారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పోలీసులు చూడాలని సీఎం ఆదేశించారు. బాధిత కుటుంబానికి అండగా ఉండాలని జిల్లా అధికారులకు సీఎం సూచించారు. ఈ ఘటనపై స్పందించిన హోంమంత్రి అనిత బాధిత మహిళతో వీడియో కాల్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. నిందితులపై కఠిన చర్యలకు ఆదేశించారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హోంమంత్రి హామీ ఇచ్చారు.
ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుంది. మన వాళ్ళు కూడా వస్తారు నీ దగ్గరికి. ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోనే.
ఉంటారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లల్ని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
అదే అదే అవన్నీ కూడా ఇప్పుడు తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. సార్ కూడా నీతో చెప్పమన్నారు, ధైర్యంగా ఉండు చెప్పమన్నారు. ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి, నేను కూడా ఫాలో అప్ చేసుకుంటాను, సరేనా?
వాళ్ళకి సీట్ అడిగారట, అది కూడా మాట్లాడుతున్నాం. పాపకి సీట్ అడిగారు, అది కూడా మాట్లాడి గవర్నమెంట్ స్కూల్ మనకి.
ఎక్కడ సీట్ అడిగారు?
సీట్ కావాలి మేడం.
అలాగేనమ్మా, తప్పకుండా చేస్తానమ్మా, తప్పకుండా చేద్దామమ్మా.
భవిష్యత్తు బాగా.
ఆల్రెడీ శ్రీకాంత్ గారు మాట్లాడారు, ఎమ్మెల్సీ గారు, తను చూసుకుంటారు. ఓకేనా?
సరే.
ధైర్యంగా ఉండండి అమ్మా.
భర్త అప్పు తీర్చలేదని భార్యపై దాడి చేయడం బాధాకరమని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. బాధితురాలితో వీడియో కాల్లో మాట్లాడి పరామర్శించారు.